నా పేరు సిహెచ్ శ్రీనివాసులు అందరూ అని చేశారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తూ మేడం వాళ్ళకంగా పనిచేస్తా ఉన్నాను అయితే గత ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను డ్రూవ్ వెళ్ళేటప్పుడు తాగే తర్వాత అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి అప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను పార్టీ వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేటా చంద్ర అని అతను ఎమ్మెల్యే సిద్ధిరెడ్డి మనిషి సుజీత్ ఇద్దరు మాట్లాడుకుంటాను మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నేను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వారికి ఇటుమా రాయుడు నాకైతే పక్కనే ఉంటాడు అని చెప్పేసి నేను నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజీతికి తీపించాడు సుజీత్కి చూపించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండ నుంచి కళాశాలకి వెళ్తా ఉంటే ఆయన బషన్ నగర్ చంద్ర భషాన్ గారు ఉన్నాడు బషాన్ నగర్ ఉంటే నా ఎంతవరకు అది రాదు అని నేను చెప్పాను చెప్తేసారి వదులుతాం లేదు ప్రధానంగా నేను నాకు హేమంత్ చెప్పాడు నేను తాగుతామని చెప్పేసి మేడం వాళ్ళు కూడా వేరు కదా నేను తాజా అమ్మనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకో హైవేలో కళాశీరి ఎస్ఎస్ కళ్ళను దగ్గరికి తీసుకుని వెళ్ళి అందుకు తాగిపిచ్చాడు అందుకు తాగిపిచ్చి తా తాగుతావు అంటే సుజిత్ అమ్మ ఫోన్ చేశారా అని అడిగాడు లేదా నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు చేతిని ఎంత సారు అవంతా అడిగాడు నేను ఎన్ని రేపు ఇస్తాను అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజీత్ ఫోన్ చేశాడు ఫోన్ చేసి మా మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను అడిగాడా అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాడికి సునీత్ అని చెప్పి ఏదో లేదు ఐదు ఏం కాదు వాడు మా పక్కన వాడే లేకపోతే నువ్వు చెప్తావు నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర ఏమని చెప్పాడా అని అడిగాడు మాతో మీకు ఫోన్ చేశారు మా అమ్మ వాళ్ళ నుంచి అడుగుతాడు ఇంక విషయాలు చెప్తా ఉన్నాడు డబ్బులు ఇస్తా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పినాడు అని అడిగాడు లేదు నాకు ఎంత సమయంలో చెప్పలేదు విషయాలు అడుగుతా ఉంటాను ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీస్తాను అని చెప్పి చెప్పాను సరే నేను ఇస్తాను లే అని చెప్పి దానికి మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళకి వెళ్ళి ఉంటే పేట చంద్రవాణ్ణి ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకుంటుంది అక్కడ రమనాభరాడు ఒక నిమిషం వస్తావు అక్కడ అలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణం అంటే ఇంటికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర అడుగుని మందు తాగుతా ఉన్నాను తాగుతా ఉంటే నేను వెళ్తాను నాకు గ్లాస్లో కోసి ఆ ఒక అని చెప్పారు నాకు లేదమ్మా మేడం వాళ్ళు ఇంటికాడన్నా నేను బాగా ఆశ్మేస్తాడు చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గారు అని తెలిసి ఒక గ్లాస్ వచ్చాడు ఒక గ్లాస్ వచ్చిన తర్వాత నీకు చెప్పాను కదా నాన్న వాళ్ళ గురించి అడగ ఉంటాడు విషయాలు అడతాడు రూ చేస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగిన అవును చెప్పిన నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడు అంటే సిద్ధి విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు అంద ఎనిమిది వేలు చేస్తామని చెప్పేసి నేను ఎప్పుడైనా బయట బాగా తక్కువగా అప్పుడే నాకు రెండు లక్షలు తీసిచ్చాను చంద్ర ఆయన మొత్తం సీజిగా రెండు డబ్బులు తీసుకుని ఆ లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి బయట ఇంకా కోసం డబ్బులపై ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు అని చెప్పేసి ఆ డబ్బులు తీసుకున్నాను అని నేను ఆ రెండు డబ్బులు తీసుకొని అది నా రూమ్ లో నా వ్యాప్తాను నేను డాస్ పెట్టేసి ఇంటికి నేను ఎప్పుడు ఇంటి ఇంటికి కూడా చూడేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సిరి ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అడుగుతా ఉన్నాడు ఇక్కడ ఏం చేస్తున్నారు అంత అడుగుతా ఉన్నారు నేను మొత్తం దింపు నేను చెప్తా ఉన్నాను చెప్పేసి పార్టీ ట్రిప్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారో వాళ్ళతో అడిగారు అవును నాతో పార్టీ అవర్స్ పెడుతున్నారు పార్టీ అవర్స్తో మాట్లాడుతున్నారు నాడేలా మనం మాట్లాడుతున్నారు అది మొత్తం నేను చెప్పేశాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధిరెడ్డికి టికెట్ వచ్చే అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇంత మాతో ఈ సుధిరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతాను మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరి నుంచి లేదు అని చెప్పి వీడియో మాట్లాడుతూ ఉంటే ఆయన అన్న వాళ్ళు చూసి సుధిరెడ్డిని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల మీద చేసి టికెట్ తెచ్చుకొని ఓవరాక్షన్ గారు రెడ్డి అంటా ఉంటే నేను ఒకటి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుధీర్తి పెట్టాను సుధూర్తిగట్టిన తర్వాత చంద్ర వచ్చి ఆయన అడిగాడు ఇంకా రికార్డు అయితే పెట్టే ఉంటాయి అనేసి అవును చూసి చూసి అడిగాలి దానివల్ల రికార్డ్ ఆన్ చేసి చెప్పాను నేను చెప్పి చెప్పాను చెప్పింది సరే లేదు అనేసి తర్వాత తమ ప్రచారాలు చేసేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాం లేదు ఏమేమి మాతో పాటు రావడం లేదు చూసారా ఇది నేను సపరేట్గా ఏమీ చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడు ఫోన్ చేయడం లేదు అనేసి నాకు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండు సార్లు పేటాచండి పేటాచని ఏమి షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ కూడా నేను సిద్ధి రెండు సార్లు నేను సీర్చున్నాం ముగ్గురం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడుకుండా మాట్లాడుకుంటా ఉన్నాను లేదు ప్రచారలు రావడం లేదు ఏమే అండి అదైతే ఉంటే అది మాట్లాడుతా ఉంటే అవి మేము ముద్దం మాట్లాడుకునే విషయాలు కూడా టచ్ఛన్ మీ షాప్ నుంచి హేమంత్ రాము ఒకసారి చూశారు మళ్ళీ హేమంత్ రాము మన తోట ఒత్సారి చూశాడు చూసి అయితే ఏం లేదు మాట వాళ్ళు ఉండేది నేను గమనించాను మళ్ళీ ప్రచారాలు మళ్ళా నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఏమీ లేదు డబ్బులు డబ్బులేమీ లేదు నేను నా ఫోన్ పోయే కొంచెం ఇబ్బంది ఉంది నేను చంద్ర చంద్ర షార్ట్ దగ్గరికి వెళ్ళాడు కానీ నా ఏం నా ముప్పై లక్షలు ఇసమ్మాని చెప్పారు ఇసంబన్ చెప్పిన నేను విషయాలు ఏం చెప్పాను కదా అక్క కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంట్ కావాలి అని చెప్పి చెప్తే పక్కన సరే రాయడు నేను సిరీస్గా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపడా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపో మళ్ళీ పక్క రోజు ఒక చంద్ర షార్ట్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి అన్న మాట్లాడినా ఉన్నాను నేను మాట్లాడినాను పలా ఐరెట్ అమ్మ నాయుడు అనేసి నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సమయంలో నుంచి అక్కడ గుంటాగో ఎస్ఎస్ కళ్యాణ్ పెట్టుకోము ఎస్ఎస్ కళ్యాణ్ మండలం నుంచి హాస్పిటల్ ఎంజెండ్ హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ పంప్ అట్లా శివనార పాల్గొని అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళారు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్ పెట్టుకున్నాము పెట్టుకుని ఉంటే ఈ మాత్రం డబ్బులు సమయం పెట్టుకున్నా మా వాడికి ఇల్ ఏం వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చేదాకా నేను చంద్ర అన్నాడు నేను ఆయన తీసి అని ముప్పై లక్షల అలాగే నా ఇరవై లక్షలు ఇచ్చాడు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సూర్యుడు గిడ్ మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని వచ్చిందంట ఆ పని చేసిన తర్వాత ఆయన సరే అది ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా కోరికి చెప్పామని చెప్పేసి ఇమ్మంది చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్ర వచ్చేసి ఎక్కువ ఈ డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని పోయినా ఎక్కడైనా పెట్టావంటే అంటే ఎవరన్నా తీసారంటే మనం అందరం ఇష్టంగా పడతాము మన గురించి ఎవరైనా అయిపోతుంది నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దారి నువ్వు అడిగినప్పుడు చెప్పుకు అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను మేము వాడుతూ ఉంటే నాక పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లోంచి దాని ఇంకో రెండు లక్షలు తీసి రెండు లక్షలు లీస్ ఇచ్చి నేను మళ్ళీ ఎల్లిఎం రోడ్లోనే వాళ్ళ షాప్ దగ్గర వచ్చి ఆయన షాప్లోకి వెళ్తున్నాడు నేను ఆ రెండు తెలుసుకోవాలి ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తానని బయలుదేరి వెళ్ళి వెళ్ళేసి పండుగల తర్వాత నేను ఒక సినిమా మార్చాను పచ్చి మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెంబర్లో తెలియదు తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ చేసి నాతో తెలియని పోవడం లేదంటే నేను అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిలో ముందు వస్తానని చెప్పాను దానికి వద్దన్నది నేను సరైన సుఖమైన వెళ్తున్నాను అని చెప్పాను లేదు అక్కడ కోకపోతే నేను మీరు అని ఫ్రెష్ చూస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పిన తర్వాత ఇంక పోతే నేను ఆ పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలని తెలిసిన వాళ్ళకి అని చెప్పి చెప్పాడు వాళ్ళు చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తాను వాళ్ళు చెప్పి చెప్పాను ఇప్పుడు వాతావరణం లేదు నాకు వెళ్ళి ఐడికి లోపు నేను కొత్త సూట్లు తీసుకోండి ఆ కొత్త సూట్లు తీసుకోండి ఆ కొత్త సూట్లు మూడు నెంబర్ వాడికి ఇచ్చాను వాడున తర్వాత మందులాగా ఫోన్ చేసి ఇక్కడ నాకు ఎన్ని విషయాలు అంతా తా నేను చెప్తా ఉన్నాను వాట్సాప్లో వెళ్ళినప్పుడు మీరు మూడు సార్ని అంతే మన ఎమ్మెల్యే అని చెప్పి చెప్పారు వాళ్ళు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను ట్రై సార్ అనేసి కానీ అది పొద్దున నేను వెళ్ళి వెళ్ళి మేడం వాడిని అనేసి ఫోన్ రావాలనే చేస్తాను అన్నారు అంత నేను డ్రైవింగ్ అయిపోతుంది దిగుతా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ టీఏస్ వెంకల్ చెప్పి మళ్ళీ దాని తర్వాత నాకు డ్రైవింగ్ వేయకుండా డైరెక్ట్ ఫోన్ పెట్టుకున్నాను నేను సీట్కి చెప్పాను మాకు చేస్తానండి అది చేసి నాకు కార్ ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసినాను నేను చెప్పాను చెప్పిన తర్వాత నేను సరే లేని వేసి గమనవుతాను గమనయకుండా ఒకరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి ఒకప్ప దగ్గర రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ అయితే ఆలస్యంలో పార్టీ ఆఫ్కి వచ్చి మా ఊరు ఆచిగా వెళ్ళి అక్కడ అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను ఆ రైట్ చేస్తా ఉంటే సిటీకి వచ్చి తీసుకొని వెళ్ళారు అది వచ్చేసి మా కొటరీ ఆఫ్ దిస్లో ఒక ఇంటి లాగా ఉంటుంది ఆ ఇంటి గాడికి తీసుకుని వెళ్ళారు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్రబాబు వచ్చారు అక్కడ వచ్చి మా అమ్మగారు అందుగా వాతావరణం మాయకులు తర్వాత ఉంటే సుజీతో చేసి చందా అని అడిగాడు ఇంకా మీ వాటికి ఇచ్చిన డబ్బులు ఎలా లేదా అని అడిగాడు ఏదో నాకాయ ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు వాటి నందు అన్నదానం చేస్తాం లేదు అనేసి సుజీత్ చందా అని అడిగాడు లేదో ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాధ్యత అవుతానే చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో ఇచ్చిన ఇచ్చినప్పుడు నుంచి చేస్తామో అని చెప్పి చెప్పాడు నా మేడం వస్తుంది ఎంపీ వేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ లేవు ప్రోగ్రామ్ అనుకోవడం లేదు అంత ఏం ఫ్యామిలీ లేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళని అమ్మ చాలా అరికార్ అమ్మంటేసినట్లేదు ఫోన్ అడిగినా లేదు అతను ఏం చేయలేదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి ఫోన్ వచ్చినాడు పోయి ఫోన్ మాత్ర అట్లే చెప్తున్నాడు వాళ్ళకు నాకుల మంది అయితే నేను పనులు వేసే టైంలో శుచిత వచ్చేసి నాకు ఫోన్ వేసుకున్నాను నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసి మనం నేను అప్పుడు పనులు వేసే తర్వాత వార్తలు ఫోన్ తీసేటప్పుడు ఛార్జింగ్ అయిపోయి అలా అతని కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా ఉంది అక్కడ అతనికంటే అక్కడ ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను కాస్పత్రి కాదు తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సీఎంతో ఫోన్ చేశాక అని అవును లేదు మా అంతా తిరుపతి వచ్చిందాన్ని అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ ప్లేస్కి వచ్చేసి అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పావు అని నేను అతను అంటే అతన్ని వాటికి మెట్టుకండి అయ్యే కదా టిఫను అంతా తీపిచ్చి వాళ్ళకి మందు తీసుకోమని లేదు అని చెప్పి ఆచకాల తీసేసి వాటిని వాడిని బంధుచ్చేసి సీటీ ఆ రూమ్ కాడికి తీసుకొని పోనీ రూమ్ కడిగి తీసుకొని పోయి బిర్యానీ మందు అంత చూసుకోవచ్చు తాత వండుకుంటూ ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుబ్బురెడ్డి అరుణ్ నెగజ్ వచ్చాడు అరువు నెరేజ్ వచ్చేసి ఏమైనా ఉండేనా అంతా ఒక పని చేస్తా ఉండేది అని అడిగాడు అమ్మ నేను అందుకు చెప్పాను అంటే సార్ మీ జీతం అడిగాడు నేను తొమ్మిది వేలు ఇస్తాను అది అని చెప్పి చెప్పాను తొమ్మిది వేలు ఇంకా ఎవరిన పని చేస్తారా నేను పంతొమ్మిది వేలు ఇస్తాను నాకు టైం వచ్చేసి అని అడిగాడు లేదు మా నాయన వారికి పదవుడు వచ్చిన తర్వాత ఆరు ఇంట్లో కొన్ని చెప్పారు దానికోసం అదే మా అంతా ఇక్కడ ఉన్నాము అని చెప్పారు అని చెప్పి చెప్పాను సరే నువ్వు అత్త చెప్పు ఉన్నాడు మా కోరుకుంటాను అంటే మీ అత్త మీ చెల్లెలు కోరూరులో ఉండాలంటారు మీ అద్దె పెళ్ళి మీ చెల్లెలకి మీ అవ్వబట్టే ఇంట్లో ఉంటాడు అంటా మీసం చాలా ఉండగా అని అడిగారు అవును నేను ఇవన్నీ ఎక్కడో తెలుసు అని చెప్తే నేను అమ్మని ఎక్కడంతా తెలియకున్నాను కదా అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా వాళ్ళు ఆల్రెడీ ఇంటి ఇరవై లక్ష్యం అందరూ నన్ను ఇచ్చిన అడిగాడు ఆయన ఇచ్చాను అని చెప్పాను ఆయన తర్వాత సరే నువ్వు నా కలిసి ఆటో అయిపోయినావు మేడం మీకు ఏదైనా ప్రైవేట్గా ఉండేది లేకపోతే ఏమైనా పార్టీలు లేకపోతే ప్రతి మాట్లాడుతూ ఉండేది లేదు లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ నేడు ఏదైనా నా వల ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేవి ఆల్రెడీ మా వాళ్ళు చెప్పిన కదా మీకు మొక్కలేషన్ డబ్బులు ఇస్తాము అని చెప్పేసి నేను ఆర్డర్ పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి మీ మాత్రం అవి నాకు ఇచ్చేసినావుంటే ఉంటే డబ్బులు మీకు ఇచ్చేసాను నేను బయట మనం ఇచ్చేస్తాను ఇంకే రాజు మీరే వెళ్ళి హ్యాపీగా చూపు అని చెప్పేసి చెప్పి డబ్బులు వేసుకున్నా తీసుకుని వెళ్ళిపోయి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంచెం సేపు నేను తినేసి ఇంటికి వచ్చే ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళా నాకు పద్నాలుగో తేదీ సుజిత్ చత్రా అనేది అవి చంద్రబాబు చత్రాన్ని మాతో ఎమ్మెల్యే వెళ్ళేసి వచ్చాను మీకు చెప్పి నాకు ఏం చెప్పారు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియో ద్వారా తండ్రి వీడియో మావిగా యాడ్ అవుతుందో నాకు కాదలేమా అని చెప్తే లేదు నన్ను తీయాల తీసి ఇచ్చే ఇవి వెళ్ళి నేను నేను అది ముప్పై లక్షలు ఇస్తాను అని చెప్తున్నాను నేను తీ కదా ఆ ముప్పై లక్షలు కూడా ముప్పై లక్షలు రాకపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీస్తాను అని అది బాధ్యత నేను నేను మన నమ్మ కొన్ని వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పని అయిపోతాడు అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారిలో అయితే అంటారు మూడు సార్లు ఫోన్ చేస్తాడు మూడు సార్లు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ తీసుకోలేదు ఆటోమేటిక్గా రిపేర్ కానీ బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు ఏమేమి మానంత సుదీప్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని ఉన్నాడు అంటేనే మాట్లాడినట్టు కదా ఆ వీడియోలు ముందు తీసి చేరాడు అంటే సుదీప్తో చంద్ర ఆల్రెడీ ముందు మాట్లాడుతూ ఉన్నారు వీడియోల గురించి మేము వాళ్ళు అలాగే నేను ఎన్ని విషయాలు పెడతాను అంటే ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను అందుకని నాకు మెసేజ్ పెట్టారు మనతో ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక ప్రామాణం కలిసి ఉండాలి ఎప్పుడు వారిని ఊర్లో అందించాలని వెళ్ళి వీడియో తీసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకున్నప్పుడు తెలియదు ఏదైనా ఉంటే చందని చెప్పి చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అనేసి నన్ను దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను తెలియదు ఎడిగినప్పుడు ఇరవై మూడో తారీఖు సునీత అతడిగా మాట్లాడి ఏమి ఎన్నో మాట్లాడిన తర్వాత ఏమి పట్టు దా బెది మీ ఇంట్లో నుంచి అంత మనకు తెలుసు అని చెప్పినప్పుడు ఏం ఎక్కడ ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు ఆడము కాదు బోర్డు తెలిసింది మేము మా గురించి నేను తెలియదు మేము ఇంట్లో నుంచి కట్టేస్తాము ఏడాది మొత్తం చెప్పాము కదా లేదంటే నువ్వు మీరు మాట్లాడుతుంది అంతా నాకు అధికారులు ఉండదు నేను బయట వెళ్ళేసాను బయట పెట్టాను అంటే మేము మేమో నేను ఏం వాళ్ళు చేస్తారు అందరూ ఫిట్గా పెడతారు పోలీస్ స్టేషన్లో అయినా కూడా ఏం చేయలేదు నేను మేడం ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మళ్ళీ అందరూ చెయ్యి ఎప్పుడు సపోర్ట్ అడిగారు ఇప్పుడంతా భర్తలే ఉండాలి ఇరవై ఐదవ తారీఖు నా ఫోల్ భంగం అది అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరు తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరు తారీఖు ఇంట్లో ఎవరు కానీ నేను ఒక సోఫాలో ఉంటే నేను కొన్ని కాళ్ళు చిన్న నా ఫోన్ క్యాబ్ అని వీడియో కాడని అప్పుడు రిజర్ ఆన్ చేసుకుని ఇల్లు రెండు కాల్ మధ్యలో వీడియో ఏ టైంలో నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చేటప్పుడు అది సౌండ్ వచ్చి ఆయన అప్పుడు తీసుకొని చూపిస్తున్నా అనేటువంటి తర్వాత అనే టైంలో వీడియో చేసి వీడియో చేసి ఫోన్లో డైట్ చేసేవాళ్ళు నాకు పని నేను సిగ్గెక్కి ఫోన్ చేశాను అంత వీడియో చూసా ఉండి నేను దొరుకుతున్నాను ఏం చేయాలి పోతే నువ్వేమ నువ్వేం ఏమో చెప్పావు అని చెప్పాలి నేనేం చెప్పలేదు నేనేం అవ్వలేదు అయితే ఏం చెప్పలేదు నాకు అయినా ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా అమ్మే చెప్తే బాగుండదు నాకు ఆల్రెడీ నిన్న చెప్పాను కదా నేను ఎందుకంటే మా ఫ్రెండ్స్ వాళ్ళని నేను చెప్పేస్తాను అది నేను ఎంత ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా అమ్మ చెప్తా ఉంటే బాగుండదు అండ్ బిస్ నేను సౌన్స్ రావాలి వాళ్ళు ఫోన్ కట్టి ఫోన్ కట్టేసిన తర్వాత నేను ఏం చేయాలో ఇప్పుడు నేను రిటర్స్ అయ్యి అని అయితే మెసేజ్ పెట్టాను నేను మనతో వీడియో గురించి తీసుకున్నాను తీస్తాను ఎదురుతున్నా ఏం చేయాలి నన్ను వాడు ఏం రిప్లై లేదు దాని తర్వాత నేను ఏటా చందో మెసేజ్ పెట్టాను అండ్ మాతో వీడియో తీస్తాను అన్న నీ పేదొక్కలా అండ్ అవునా ఎప్పుడో చెప్తాను రాలేదు నా అన్న చెప్పండి నేను తీసుకుంటే వచ్చేసి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను మెసేజ్ ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాత్రం వీడియో తీస్తా ఉంటాను వెళ్తున్నాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు అలవాటు చేసి నేను తెలియన చేసినాను అని చూద్దామనేది అది డబ్బులు తీసుకెళ్ళాలి అనేక ఏమైనా చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు నాన్న వాళ్ళు నమ్మలేదు నమ్మలేకుండా వాళ్ళు ఏం చేయాలో చేయట నేనే తీసినాను అని గుర్తు చెప్పాను లేదు నువ్వు టెంకా చేవు నెల నుంచి మాకు కాకుండా వేరే లేదని మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు నేను ఎక్కడ లోపు లిక్క ఇక్కడ నుంచి చెట్లైనా కరిపోయేసి వాటిగా కాదు డబ్బులు తీసుకుని చెప్పి వెళ్ళిపోదామని నాలుగో తారీఖు తర్వాత వెళ్ళిపోదామని ట్రై చేశాను అని ఇల్లు మొత్తం బీగాలు వేసుకున్నాడు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పై నుంచి నేనే ముప్పై నుంచి దిపేశాను దిపేసి వెళ్ళిపోదాం కానీ అప్పుడు ఖాళీ అయిపోయే ఏం చేయడానికి అమలు అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అదే అమ్మే తర్వాత ఇంక ఎంఎఫ్ఐద్దాం చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చందగా ఉన్నాడు అందరి మీద చెప్పేసాను మనసు పుట్టెడు బాధతో మేము ముందుకొచ్చాను మేము చేయని తప్పుకి మేము జైలుకు వెళ్లినందుకు కూడా నాకు బాధ లేదు కానీ మేము చంపాము అని మీడియా ఛానల్లో ప్రచారం చేయడం నాకు చాలా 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 బాధ వేసింది అతని చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్ట్ భావించింది కాబట్టే నాకు పంతొమ్మిది రోజుల్లో బెయిల్ వచ్చింది సబ్సిక్వెంట్లీ ఒక నెలలో మా అందరికీ బెయిల్ వచ్చింది మేము ఫారెన్ లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ మనుషుల ప్రాణాలను తీయడానికైతే కాదు అలాంటి మనస్తత్వం మాది కాదు ఈ కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదని గౌరవ కోర్టులో మేము నిరూపించుకొని క్లీన్ చీట్ తో తప్పకుండా ఈ కేసు నుండి బయటకు వస్తాం ఈ కేసు చెన్నై కోర్టులో విచారణ ఉన్నందున నేను ఈ కేసు గురించి ఇంతకు మించి మాట్లాడకూడదని మా లాయర్లు నన్ను సూచించారు మేము ఏ తప్పు చేయలేదు నిజ నిజాలు ఆ దేవదేవుడికి శివయ్యకి తెలుసు ధైర్యంగా పోరాడటం నేను జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి ఇన్ని రోజులు మీడియా ముందుకు రాలేదు మేము ప్రస్తుతం చెన్నైలో ఉన్నాము త్వరలో నాపై జరిగిన కుట్రకు సంబంధించిన వీడియోలతో ఆధారాలతో మీడియా ముందుకు వస్తానని తెలియజేస్తున్నాను న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది ఖచ్చితంగా న్యాయం వైపు ప్రతి ఒక్కరు నిలబడతారని భావిస్తున్నాను సత్యమేవ జయతే జై హింద్ మీ కోట